రైట్ టర్న్ తీసుకుని ర్యాలీ వెళ్ళిపోయేట్టు ఉండాలి.
Over 60 democratic countries will have elections this year to elect their respective governments. India shall be the focus of all as the world's largest and most vibrant democracy conducts 18th Lok Sabha elections and elections to around 8 state legislative assemblies during 2024. This day is an occasion to celebrate voters, youngsters in particular, as central to this great democracy of ours. During 2023, the Commission successfully conducted elections in 9 states, where more than around 16 crore voters gave voice to their cherished democratic rights and voted in an atmosphere of fairness, confidence and joy. Elections were held peacefully, with no major incidents of violence of Bastar. Polling stations were set up for the first time in independent India.
కాబట్టి మీ అందరికీ తెలిసి ఉంటుంది. అండ్ కంపల్సరీగా ఓట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. And all the best for your voting. Thank you.
First, నాకు I'm very grateful and thankful that నేను ఒక రైట్ లీడర్ని చూస్ చేసుకునే నాకు ఇది ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో మనం ఒక లీడర్ని చూస్ చేసుకోవాలంటే ఆ లీడర్కి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. సో ఏపీజే అబ్దుల్ కలాం గారు మనకు కొన్ని క్వాలిటీస్ చెప్పారు. సో ఒక లీడర్ని చూస్ చేసుకోవాలంటే ఒక 6 క్వాలిటీస్ అనేది కంపల్సరీ ఉండాలి. First, leader must have vision. Second, nowadays ఎలా అంటే పీపుల్ ఒక రాంగ్ వే అండ్ ఈజీ వేని చూస్ చేసుకుంటున్నారు సక్సెస్ రావడానికి. సో ఒక లీడర్ అనేవాడు ఎంకరేజ్ చేయాలి ఒక రైట్ వేని అండ్ ఒక ఎక్స్ప్లోరింగ్ అ న్యూ వేని. సో థర్డ్, లీడర్కి సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా రెండింటిని హ్యాండిల్ చేయగల కెపాసిటీ ఉండాలి. Fourth, a leader must encourage the other people. Fifth, a leader must work with the integrity. Every task in the organization must be transparent. And sixth, he must be work with the integrity. ఈ 6
Everyone are saying about, so everyone are misusing that vote, right? So we should not misuse that. So when elections are coming near, every politician parties come to your home and knock your door and give some money to you. So they will tell that vote for us, vote for us. So this is a not right way to vote for the political parties. So this is the first time I'm voting. So I'm very excited.
22న ఇది ప్యూరిఫై చేయడం కోసం ట్రై చేస్తాం. డిలీషన్స్, డూప్లికేట్స్ ఏమన్నా ఉంటే రిమూవ్ చేయడము, కొత్తగా ఓటర్లను నమోదు చేయడము, ముఖ్యంగా 18-19 ఇయర్స్లో ఉన్న ఓటర్స్ జనవరి 1, ఈ జనవరి 1 తేదీకి 18 ఇయర్స్ కంప్లీట్ అయిన ఓటర్స్ని నమోదు చేయడము, ఈ మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ప్యూరిఫై చేసి ఎలక్టరల్ రోల్ హెల్తీగా చేయడానికి కృషి చేశాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యంగ్ పీపులే కాబట్టి అందరికీ ఓటు ఉందని అనుకుంటున్నా. జనవరి 1కి 18 ఇయర్స్ దాటి ఇంకా ఓటు నమోదు చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హ్యాండ్ రైజ్ చేయండి. 18 ఇయర్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము 2024 లోక్సభ అండ్ మన అసెంబ్లీ ఎలక్షన్స్. అది మీరు మా పైన నమ్మకం అండ్ భరోసా పెట్టుకోవచ్చు. చివరిగా మీరు ఈ సంవత్సరము నేషనల్ ఓటర్స్ డే థీమ్ కూడా చూసారు, "Nothing like voting, I vote for sure" అని. సో ప్రతి ఒక్కరూ ఓటు వేయండి, మీ కుటుంబ సభ్యులతో ఓటు వేయించండి. అండ్ మీరు గుర్తుంచుకో.
కార్యక్రమంగా నేషనల్ ఓటర్స్ డే, జాతీయ ఓటర్ దినోత్సవం జనవరి 25వ తేదీన మనం జరుపుకుంటాం. జనవరి 25వ తేదీ ముందు ఎలక్షన్ కమిషన్ ని అడాప్ట్ చేసుకున్న తర్వాత రోజే రాజ్యాంగం వచ్చింది. అంటే పరోక్షంగా రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత ముందు ఎలక్షన్ కమిషన్ పైన పెట్టి, అంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా ఓటర్లైన మనందరి పైన పెట్టి, మీరు ఆ బాధ్యత చక్కగా నిర్వహించిన తర్వాతనే రాజ్యాంగం నిలబడుతుంది అని పరోక్షంగా మన దేశానికి మనం ఒక మెసేజ్ ఇచ్చుకున్నట్టు. కానీ కోల్పోయిన పౌరులుగా మిగిలిపోతూ రాజ్యాంగాన్ని ఒక కేవలం పుస్తకంగానే పరిమితం చేసే దాంట్లో ప్రముఖమైన పాత్ర మనదే ఉంటుందని గుర్తు చేయడానికి ఇది మనందరికీ అర్థం అవ్వాల్సిన విషయం. ఈ రోజు మనం కర్నూలు పట్టణంలో నేషనల్ ఓటర్స్ దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఎందుకు కలిగింది? పోయినసారి ఎలక్షన్స్ లో 2019 జరిగిన ఎలక్షన్స్ లో మొత్తం జిల్లా వ్యాప్తంగా 76% ఓటింగ్ జరిగితే కర్నూలు పట్టణంలో ఎంత జరిగిందో ఏమన్నా ఐడియా ఉందా? 56%. అంటే ఆ యావరేజ్ కానీ ఇంకొంచెం మెరుగ్గా ఉండుంటే జిల్లా పరిస్థితి ఇంకా బాగుండేది. 56% అర్బన్ యాపతి అంటున్నాము. అంటే గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో, ట్రైబల్ ఏరియాస్లో ఉండే వాళ్ళందరికంటే ఎక్కువ వసతులు మనం అనుభవిస్తూ, ఎక్కువ సర్వీసెస్ తీసుకుంటూ, ఎక్కువ కంఫర్టబుల్గా బ్రతుకుతూ కూడా రాజ్యాంగం మనకి ఇచ్చిన బాధ్యతని నిర్వహించడంలో వెనకబాటు చెందుతున్నాము అనేది నిజంగా మనం గట్టిగా ఆలోచించాల్సిన విషయం, ఒక వంతు సిగ్గుపడాల్సిన విషయం.
అందుకనే ఈరోజు కర్నూలు పట్టణంలో వివిధ ప్రదేశాల నుంచి యంగ్స్టర్స్ తోనే ర్యాలీ చేయించడం జరిగింది. యంగ్స్టర్స్ నే ఫోకస్ పెడుతూ ఈసారి మనం నో ఓటర్ లెఫ్ట్ బిహైండ్, ఏ ఓటర్ని మేము వదిలిపెట్టము అని మేము మాకు ఒక ప్రమాణం ఇచ్చుకున్నాం. వీలైనంత వరకు అది సాధించాం. ఇంకా సాధించడానికి అవకాశం ఉంది. బట్ ఈ సంవత్సరం ఇందాక జేసీ గారు అందరూ చెప్తున్నట్టు ఈ సంవత్సరం థీమ్ మీరందరూ చూస్తూనే ఉన్నారు. I think tea can wait. లేకపోతే మనం చేస్తున్న మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్క తప్పుకి మనమే కారణం అవుతాం. కామా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది ఆ విషయం. స్పెషల్లీ యంగ్స్టర్స్కి. అర్బన్ యాపతి, యంగ్స్టర్స్ యాపతి రెండే కారణాలు. అంటే అర్బన్ ఏరియాల్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గ్రామీణ ప్రాంతాల కంటే చాలా కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది. చాలా తొందరగా మనకు విద్య, వైద్య సదుపాయాలన్నీ అందుబాటులో ఉంటాయి. జీవన ప్రమాణాలు అక్కడికంటే ఇక్కడే మెరుగ్గా ఉంటాయి. అయినా కానీ బాధ్యతలో మాత్రం వెనుకబాటు పడిపోతాము అంటే ఆలోచించాల్సిన విషయం, కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ సంవత్సరం పోయిన సంవత్సరానికంటే డిఫరెంట్. పోయిన సంవత్సరం ఓటేయాల్సిన అవసరం లేదు, ఓటు ఉందో లేదో చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ఉందా? ఎన్నిసార్లు ఎలక్షన్ కమిషన్ ఇందాక మెసేజ్ విన్నారా సార్ది? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ది విన్నారా? Focus was entirely on youngsters, the Gen Z, Gen Y, the Zoomers. మీరు ఓటు వేయకపోయినా, మీ ఇంట్లో వాళ్లతో ఓటు వేయించలేకపోయినా భవిష్యత్తు పాడయ్యేది మీదే. రాకుండా ఉండుంటే నా భవిష్యత్తు కోసం, నా మంచి భవిష్యత్తు కోసం ఓటేయండి అని కుటుంబ సభ్యులకి చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంటుంది. పిల్లలకి చెప్తున్నాను స్పెసిఫిక్లీ. మనం ఆ బాధ్యత మర్చిపోయిన రోజు మన భవిష్యత్తుని మనమే నిర్దేశించుకున్న వాళ్ళం అవుతాం. పదే పదే మీకు ఎక్కాలని నేను ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓటర్స్ డే అంటే ర్యాలీగా ఊర్లో అంతా తిరిగి ఏం తిరిగాము, మనం అన్న స్లోగన్ ఏమిటి అనేది ఒకసారి నిలిచి ఆలోచించామా లేదా? మీరు స్లోగన్ ఇచ్చినప్పుడు చుట్టుపక్కల నిల్చున్న వాళ్ళు దాన్ని విని దాన్ని ఎక్కించుకున్నారా లేదా? ఇక్కడికి వచ్చి కూర్చొని మనం సిఈసి గారి మెసేజ్ వినడం కానీ, మనందరం కూర్చొని మాట్లాడుకోవడం కానీ, ఈ థీమ్ ఏమిటి అని చెప్పడం ఒక ఫార్మాలిటీనా? దీని నుంచి ఏమన్నా రిజల్ట్ వస్తుందా? ఫార్మాలిటీలకి లిమిట్ అయిపోతే నిజంగానే హక్కులు, మన ఈ హక్కు రావడం కోసం ఎన్నో వందల సంవత్సరాలు, ఎన్నో లక్షల మంది పోరాటం చేస్తే మనకు వచ్చిన హక్కు. ఈరోజు మనం పోరాటం చేయలేదు కాబట్టి చాలా సులభంగా వచ్చిందని అనుకోవచ్చు. ఎన్నో లక్షల మంది ఎన్నో దెబ్బలు తిని, ఎన్నో రాజ్యాంగాల్ని చదివి మనందరికీ ఇచ్చిన హక్కుని ఓటు వేయడానికి ఒక అరగంట లైన్లో వెయిట్ చేయడానికి బద్దకించి కోల్పోతే బాధ్యత లేని వాళ్ళంగా, భారతదేశాన్ని ఒక తప్పుదోవలో నడిపించే వాళ్ళగా ఆ బ్లేమ్ యంగ్స్టర్స్ మీద ఉండిపోతుంది.
క్యాండిడేట్లు డిసైడ్ అయ్యే రోజు వరకు సపోర్ట్లు వెతుక్కోండి, నా ఓటు ఉందా లేదా అని. లేకపోతే మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. Free and fair elections. And ఇందాక తెలుసో తెలియక అందరు పిల్లలు చెప్పారు, I'm really excited, I'm really proud. You should be proud to vote. It is a duty that we're doing and అందులో చాలా గర్వం ఉండాలి. అదొక బాధ్యత. ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఒక బాధ్యతను నిర్వహించినప్పుడు వచ్చే గర్వంలోనే చాలా ఆనందం ఉంటుంది. అది గర్వం, ఆ ఆనందం అందరికీ కలగాలి. ఖచ్చితంగా మన అందరం కూడా మన బాధ్యత నిర్వహించాలి. ఓటర్గా ప్రజలందరికీ కూడా విన్నపం ఈ సందర్భంగా.